మన బోధను పట్టణాన్ని
తిరుగుతున్న పరిస్థితిలో మన నాగేపూర్ గ్రామానికి వచ్చినటువంటి సందర్భంలో స్వాగతం సుస్వాగతం చెప్పినటువంటి అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడు అన్నగారు మాట్లాడతారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. చేతులు లేపకపోతే సుదర్శన్ రెడ్డి అంటారు. జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు అమ్మ, మనదేం గుర్తు అక్క, మనదే గుర్తు, కార్ గుర్తుకే. గౌరవ నాగేపూర్ సర్పంచ్ స్వరూప మహిపాల్ గారికి, అలాగే శ్రీకాంత్ రెడ్డి ఉప సర్పంచ్ గారికి, నాగారావు గారికి, లక్ష్మీనారాయణ గౌడ్ గారికి, మహేష్ ఎక్స్ ఎంపీటీసీ గారికి, అఫ్సల్ గారికి, నర్సయ్య గారికి, రమేష్ గారికి, అలాగే అబ్బాపూర్ మన నాగేపూర్ ఉద్యమ నాయకులు పెద్దలు పూజ్యులు గౌరవనీయులు మా గుండెరావు అన్న గారికి, అలాగే అబ్బాపూర్ జ్యోతి శోభన్ సర్పంచ్ అమ్మ గారికి, స్వామి ఉప సర్పంచ్ గారికి, పార్వతి శంకర్ నాయక్ ఎంపీటీసీ గారికి, రాజేశ్వర్ ప్రెసిడెంట్ గారికి, పరశురామ్ తాండా ప్రెసిడెంట్ గారికి, Kalyan youth president Mogalaiah ex sarpanch గారికి, మట్టాయ ఫామ్ సర్పంచ్ గౌరవనీయులు రాము గారికి, శివలాల్ ప్రెసిడెంట్ గారికి, దార్వతి కృష్ణ సీనియర్ లీడర్ గారికి, శివతాండా నుంచి రమేష్ సర్పంచ్ గారికి, రూప్ సింగ్ గారికి, S T cell president Ambar Singh గారికి, అక్కా చెల్లెలారా, ఈ గ్రామాల నుంచి వచ్చిన అక్కా చెల్లెలకు, అన్నాదమ్ములకు అందరికీ పేరు పేరున తెలంగాణ వందనాలు. ఏదైతే రెండు వేల పద్నాలుగులో మనం తెలంగాణ తెచ్చుకున్నాం, కారు గుర్తు కోటేసినాం, గులాబీ పార్టీకి తెచ్చుకున్నాం. రెండు వేల పద్నాలుగు ముందు అరవై సంవత్సరాలు చేయి గుర్తుకు ఓటేసి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినాం. ఇచ్చిన తర్వాత మనకు పెన్షన్లు అరవై సంవత్సరాలలో రెండు వందల పెన్షన్లు ఇచ్చిండ్రు. కానీ మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వచ్చి మనకు రెండు వేల రూపాయల పెన్షన్ ఇవ్వడం జరిగింది. అక్కా చెల్లెలారా, మీ అందరు కూడా మీ గ్రామాల్లో ఒక పేద బిడ్డ, ఒక తల్లిదండ్రులు, పేద తల్లిదండ్రులు ఒక బిడ్డ పెళ్లి చేయాలంటే మనం ఏం చేస్తుండే, గ్రామంలో ప్రతి ఒక్క ఇంటికి పోయి అమ్మా నా బిడ్డ పెళ్లి ఉన్నది ఏమైనా సాయం చేయండి అని మనం అందరినీ అడుగుతాం. కానీ ఎవ్వరు కూడా ఒక పైసా ఇయ్యకపోతే బిడ్డ పెళ్లి జరగలే, బిడ్డ ఒక ఒంటరి మహిళగా మిగిలిపోయింది కానీ పెళ్లి జరగలే. కానీ కేసీఆర్ గారు ఇప్పుడు నాగేపూర్, అబ్బాపూర్, శివతాండా, మట్టయ్య ఫామ్ ఈ అన్ని ప్రాంతాల్లో కూడా దాదాపు మూడు వందల యాభై బిడ్డల పెళ్లి మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇచ్చి చేయడం జరిగింది. అక్కా చెల్లెలారా, మీరు ఒకటి గుర్తు పెట్టుకోవాలా, చాలా మంది గర్భిణీ మహిళలు మన తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేసిందని మీకు చెప్తా ఉన్నా. ఒక తల్లి కడుపులో బిడ్డ ఉంటది, తల్లి కడుపులో బిడ్డ ఉంటది, ప్రపంచం చూడలే బయట. ఆ తల్లి ఏం చేస్తది, మంచి ఒక బిడ్డని కనాలా, ఆరోగ్యమైన బిడ్డని కనాలా అంటే పౌష్టిక ఆహారం తినాలా. మన భారతదేశంలో ఎక్కడ లేని విధంగా మన గర్భిణీ మహిళ మహిళలకు, అక్కా చెల్లెలకు మన కేసీఆర్ గారు పదమూడు వేల రూపాయలు పౌష్టిక ఆహారం తినడానికి ఇచ్చిండ్రు. మళ్ళా పుట్టిన బిడ్డ పుట్టంగానే సొంత తండ్రి చేయలేని విధంగా పదిహేను వేల రూపాయలు పెట్టి కేసీఆర్ కిట్ ఆ తల్లి చేతిలో బిడ్డ చేతిలో పెడతా ఉన్నాం. మళ్ళా ఆ తల్లికి గవర్నమెంట్ దవాఖానాలో ఫ్రీ డెలివరీ చేపించి మళ్ళా తల్లిని బిడ్డని ఒక్క రూపాయి లేకుండా అంబులెన్స్ లో ఇంటికి దించి వస్తా ఉన్నాం. ఎక్కడైనా ఎప్పుడైనా ఇది జరిగిందా? దయచేసి ఒకసారి ఆలోచన చేయాలా. గతంలో ఏముండే, డెలివరీ చేయాలంటే అమ్మా నా బిడ్డకి నేను సర్కారీ దవాఖాన పంపను, నా కోడలికి నేను సర్కారీ దవాఖాన పంపను అని చెప్తుండే. ఎందుకంటే సర్కారీ దవాఖాన పంపిస్తే సర్కార్ దవాఖాన నుంచి వాళ్ళు వాపస్ తిరిగి వస్తారో రారు అని ఆట డెలివరీ ఉంటే తండ్రి భర్త కష్టపడి గొలుసు తాకట్టు పెడుతుండే, భూమి తాకట్టు పెడుతుండే, ఇల్లు తాకట్టు పెట్టి పైసలు తీసుకొని ప్రైవేట్ దవాఖానాల్లో డెలివరీ చేపిస్తుండే. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత మన జీవితాలు ఎట్లా మారినాయి ఒకసారి దయచేసి ఆలోచించాలా. రైతన్నలు చాలా మంది ఇక్కడ ఉన్నారు. రైతన్నలు మీ గుండె మీద చేయబెట్టుకొని ఒకసారి ఒకసారి ఆలోచించాలా. రెండు వేల పద్నాలుగు ముందు రైతు పొలంకి పోతే తిరిగి వాపసు వస్తాడా లేడా అని వాళ్ళ భార్య పిల్లలు ఎదురు చూస్తుండే. ఎందుకంటే కరెంట్ లేకుండే రాత్రి దోమల కరెంట్ వస్తే పొలాల్లో బోర్లు ఇడవాలా ఇడవాలా అంటే ఎక్కడ పాము కత్తిరిస్తుంది, ఎక్కడొస్తారు, టార్చ్ లైట్ పెట్టుకొని పొలాల్లో పోతుండే. కానీ ఈనాడు ఇరవై నాలుగు గంటలు ఉచిత విద్యుత్, రైతు పెట్టుబడి ఎవరు ఆలోచించలే. మీ నాగేపూర్లో, అబ్బాపూర్లో, ఇక్కడ మీ యొక్క వేరే ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో ఇక్కడ భూమి ధరలు నాగా నాగేపూర్లో రెండు కోట్లు కోటి రూపాయలు ఎనభై లక్షల ఎకరం భూమి ఉంది. ఇది ఎవరి పుణ్యం? కేసీఆర్ గారి పుణ్యం. కేసీఆర్ రాకపోతే, కారు గుర్తు కోటేయకపోతే మీ భూమి ధర కోటి రూపాయల నుంచి పదిహేను లక్షలు అవుతుంది. కోటి రూపాయల నుంచి పదిహేను లక్షలకి పడిపోతుంది. మీ రైతు బంధు బంద్ అవుతాయి, మీ పెన్షన్లు బంద్ అవుతాయి, కళ్యాణ లక్ష్మి బంద్ అవుతుంది, గర్భిణీ మహిళల పైసలు బంద్ అవుతాయి. ఇప్పుడు కారు గుర్తు కోటేస్తే పెన్షన్లు ఐదు వేల ఇస్తాం, రెండు వేల బదులు. అలాగే ఎవరైతే అక్కా చెల్లెలకు పెన్షన్లు వస్తాలేవు వాళ్లకు ప్రతి ఒక్క ఆడబిడ్డకి సౌభాగ్య లక్ష్మి పథకం కింద మూడు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాం ప్రతి ఇంటికి. అక్కా చెల్లెళ్ళారా, మీరు ఒక సామాన్య లేబర్ ఉంటారు. ఎవరైనా లేబర్ చనిపోతే ఏముంటదమ్మా? వాళ్ళ కుటుంబం ఎక్కడ పోవాలా, భార్య పిల్లలు ఎక్కడ పోవాలా? కానీ మీ గ్రామాల్లో ఒక సామాన్య లేబర్ కూడా చనిపోతే మీ ప్రతి ఆసరాగా ఈ నేను చెప్పిన గ్రామాల్లో దాదాపు నలభై మంది రైతులు చనిపోతే దాదాపు ఆ రైతులకు కోటి రూపాయలు మన ప్రభుత్వం, రెండు కోట్ల రూపాయలు ప్రభుత్వం తరఫున వాళ్ళకి ఇవ్వడం జరిగింది. వన్ మినిట్ లో అయిపోతుంది, ఉందని వన్ మినిట్ లో అయిపోయింది. కానీ కానీ అయిపోయింది, ఒక వన్ మినిట్ లో అయిపోతుంది, వన్ మినిట్ లో అయిపోయింది స్పీచ్. ఇట్లా పెట్టేసేయండి, అయితే పోనీ బస్ పోతుంది. మన ఇంట్లో అక్కా చెల్లెలు వంట చేస్తారు. వంట చేసినాక ఏం చేస్తారు? ఆయన కొద్దిగా పెడతారు, పిల్లలకు పెడతారు. మళ్ళా ఆయనకు గ్యాస్ అయిపోయింది అని చెప్పాలంటే భయంతో ఇట్లా ఇట్లా అయిపోతారు. అమ్మ గ్యాస్ అయిపోయింది, ఏడ కొట్లాడతాడో ఏమవుతుందో ఏమో అని తెలియదని అనేక విధాలుగా ఆవేదన ఉంటది. పాపం తల్లి గింతే అన్నం తింటది, గింతే తింటది. అరే ఎక్కడ గ్యాస్ అయిపోతుందో నన్ను గింతే తింటా, మళ్ళా మా ఆయనకి పిల్లలకైతే పెట్టేస్తా అని చాలా సంతోషంగా ఉంటది మహిళ. కానీ ఆ మహిళలకు అటువంటి ఇబ్బంది కావద్దని అందరు మహిళలకు నాలుగు వందల రూపాయలకి మీకు గ్యాస్ సిలిండర్ ఉన్నదో మీ గ్రామాల్లో మీ అందరికీ కూడా సన్న బియ్యం ఇస్తామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ చెప్తా ఉన్నా. అలాగే రైతన్నలు ఉన్నారు. రైతన్నలకు పదివేల బదులు పదహారు వేల పెట్టుబడి ఇస్తాం. అక్కా చెల్లెలారా, మనకు శ్రీరామ రక్షణ మన తెలంగాణ రాష్ట్రానికి మన కేసీఆర్. మన కేసీఆర్ ని మనం బలపరచాలా, ఎందుకంటే మన తెలంగాణని మనం కాపాడుకోవాలా. మన పెన్షన్లు బంద్ కావద్దు, రైతు బంధు బంద్ కావద్దు, కళ్యాణ లక్ష్మి బంద్ కావద్దు అంటే మన భూమి ధర ధరలు తగ్గద్దంటే, కరెంట్ ఉండాలా అంటే మన కేసీఆర్ రావాలా. కారు గుర్తు రాకపోతే మన పెన్షన్లు బంద్ అవుతాయి, మన కరెంట్ రాదు, రైతు పెట్టుబడి రాదు, మనకు గర్భిణీ మహిళలకు పైసలు రావు, ఎటువంటి సంక్షేమ పథకాలు రావు. దయచేసి ఈ జూటా మోటా దొంగల మాటలు వినకండి. మీకు ఇక్కడ ఒక కాంగ్రెస్ అభ్యర్థి ఉన్నాడు, తెలుసా ఆయన పేరు? తెలియదు. సుదర్శన్ రెడ్డి. ఆయన ఇల్లు ఎక్కడున్నా చూసిండ్రా? చూసిండ్రా ఇల్లు? ఆయన నవీపేట మండలమే కదనే. ఎన్నిసార్లు అన్నం తినిండ్రు? తిన్నరా? కనీసం ఒక గ్లాస్ నీళ్ళు ఇచ్చిందా మంచి నీళ్ళు? గది కూడా ఇయ్యలే. మళ్ళా అటువంటి వ్యక్తిని తెచ్చుకున్నామా? మళ్ళా తెచ్చుకున్నామా? పెన్షన్లు కావాలనా? రైతు బంధు కావాలనా? నాలుగు వందలు గ్యాస్ సిలిండర్ కావాలనా? సన్న బియ్యం కావాలనా? కళ్యాణ లక్ష్మి కావాలనా? షాదీ ముబారక్ కావాలనా? అన్ని కావాలంటే కారు గుర్తు కోటేసి కేసీఆర్ ని గెలిపియాలా. ఈ అన్ని గ్రామాలకు మీకు డబల్ బెడ్రూమ్ శాంక్షన్ చేస్తా ఉన్నాం. అందరు కూడా కట్టుకోండి. మూడు మూడు లక్షల రూపాయలు మీకు గృహలక్ష్మి స్కీమ్ కింద ఇస్తా ఉన్నాం. అందరు కూడా రేపటి నుంచి చాలు చేసుకొని కట్టుకోండి అని కూడా నేను ఈ సభాముఖంగా చెప్తా ఉన్నా. దయచేసి అక్కా చెల్లెళ్ళారా, మీకు రెండు చేతులు జోడించి చెప్తా ఉన్నా, మన జీవితాల్ని కాపాడుకోవాలా, బీడి పెన్షన్లకు కాపాడుకోవాలా, మన జీవితాలు మంచిగా ఉండాలా, మన పిల్లలని కాపాడుకోవాలా, మన భూములని కాపాడుకోవాలా అంటే మళ్ళా కేసీఆర్ రావాలా. కేసీఆర్ రావాలంటే ఖచ్చితంగా కారు గుర్తు రావాల్సిందే. దయచేసి రెండు చేతులు జోడించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కులాలకు మతాలకు అతీతంగా కారు గుర్తు కోటేసి కేసీఆర్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మనదేం గుర్తు అక్క, మనదేం గుర్తు చెల్లె, మనదేం గుర్తు అమ్మ, మనదేం గుర్తు అన్న, మనదేం గుర్తు. తెలంగాణను రక్షించుకుందాం, తెలంగాణని రక్షించుకుందాం, మన పెన్షన్లని కాపాడుకుందాం, మన కళ్యాణ లక్ష్మిని కాపాడుకుందాం, రైతు పెట్టుబడిని కాపాడుకుందాం, ఉచిత విద్యుత్ని కాపాడుకుందాం, సన్న బియ్యం తెచ్చుకుందాం. చేతులు లేపకపోతే సుదర్శన్ రెడ్డి అంటారు, చెప్పినా కదా నేను. జై తెలంగాణ అక్క, జై తెలంగాణ. మనదేం గుర్తు, మనదేం గుర్తు, గుర్తుల గుర్తు. జై తెలంగాణ. ధన్యవాదాలు.